సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారి వరుస ఆఫర్లను అందుకుంటున్న నటి శ్రీలీల. సీనియర్ యాక్టర్ శ్రీకాంత్ గారి కొడుకు రోషన్ హీరోగా వచ్చిన పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది శ్రీలీల. మొదటి సినిమాతోనే అద్భుతమైన నటనతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్న ఆమె ఆ తర్వాత రవితేజ ధమాకా సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయిందనే చెప్పాలి. అంతేకాదు, గత ఏడాది పుష్ప 2 మూవీలో స్పెషల్ సాంగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచి మంచి క్రేజ్ని సంపాదించుకుంది. ఆ క్రేజ్తోనే ప్రస్తుతం బాలీవుడ్లో కూడా నటిస్తోంది శ్రీలీల. అయితే ప్రస్తుతం శ్రీలీల బాలీవుడ్ నటుడు కార్తీక్ ఆర్యన్తో ప్రేమలో ఉన్న వార్తలు నెట్టింట బాగా viral అవుతున్నాయి. దానికి కారణం రీసెంట్ గా కార్తీక్ ఫ్యామిలీ పార్టీలో శ్రీలీల పాల్గొనడం, ఆ ఫొటోస్ బయటికి రావడం నెట్టింట బాగా viral అయ్యాయి. ఇకపోతే వీరిద్దరూ కలిసి అషీకి 3 సినిమాలో నటిస్తున్నారు. అయితే రీసెంట్ గా ఐఫా అవార్డ్ ఫంక్షన్ లో కార్తీక్ మదర్ ని మీ ఇంటికి ఎలాంటి కోడలు రావాలి అని అడగగా మంచి డాక్టర్ ని కోడలుగా చేసుకోవాలని ఉంది అంటూ ఆమె తెలియజేశారు. ఇకపోతే మెడిసిన్ చదువుతూ యాక్టింగ్ ప్రొఫెషన్ ని కంటిన్యూ చేస్తున్న శ్రీలీలని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ నేపథ్యంలో వీరిద్దరి డేటింగ్ వార్తలు మరింత బలపడుతున్నాయి. ఈ news నెట్టింట బాగా viral అవుతున్నాయి.